హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది బలుబు ప్లస్ బొద్దు చైన్ అంటారు. ఈ రెండు మిక్సింగ్ వస్తాయండి ఇవి. ఈ చైన్ చాలా బాగుంటుంది. తర్వాత మనకి twenty four carat pure biscuit కూడా ఇక్కడ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో చూసేవారు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఏదైనా కూడా కామెంట్ కింద పెట్టండి, నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్తే ఈ చైన్ మోడల్ వచ్చేసి బలుబు అండ్ బొద్దు చైన్ అంటాం మేము. ఇందులో మనకి బలుపు బలుబు అనేది ఈ బలుబు అనేది ఇక్కడ ఈ ఇట్లా ఈ మూడు కడీస్ వచ్చాయి కదా, వీటిని బలుబు అంటాం మేము. తర్వాత ఇక్కడ ఈ రౌండ్గా వచ్చాయి కదా ఈ కడీలు, దీన్ని బొద్దు చేను అంటాము. ఇది రెండు కలిపి చేయమని చెప్పారు వాళ్ళు, మోడల్ చూసుకున్నారు కస్టమరు. ఓకేనా? ఇది మనము హ్యాండ్ వర్క్ అండి, ఇది మిషన్ వర్క్ కాదు, ఇది హ్యాండ్ వర్క్. నేను చాలామంది ఎవరు అడిగినా కూడా ఇలాంటి మోడల్స్ ఫస్ట్ చెప్తాను. గట్టిగా ఉండాలి మనకి, ఒకవేళ డైలీ యూజ్ చేసుకున్నా ఎలాంటి ప్రాబ్లం ఉండద్దు అనుకుంటే ఇలాంటి మోడల్స్ నేను చెప్తాను. కొంతమంది ఏమో లేదంటే మాకు టెన్ గ్రామ్స్లోనే కొద్దిగా లావుగా కనిపించాలి చూడ్డానికి అని కొంతమంది అడుగుతారు. వాళ్ళకైతే నేను మిషన్ చైన్స్ చూపిస్తానండి. అది ఏంటంటే మిషన్ చైన్స్ మనకి ఇదే టెన్ గ్రామ్స్లో మనకి ఇంత సన్నగా కనిపిస్తుంది కదా, ఇది హ్యాండ్ వర్క్ కాబట్టి. మిషన్ చైన్ అయితే ఏంటంటే మనకి లావుగా వస్తుందండి, ఇంతకు డబుల్గా కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే దానికి దీనికి తేడా, ఆ చైన్స్ ఏంటంటే సర్వీస్ మనకి తొందర ఎక్కువ ఇవ్వండి, తొందరగా లింక్స్ ఊడిపోవడం కానీ అలాంటివి జరుగుతుంది. ఎందుకంటే లోపల మొత్తం గుళ్ళ టైప్ వస్తుంది కాబట్టి చూడడానికి లావుగా కనిపిస్తుంది. ఏది మిషన్ చైన్. ఇవైతేనేమో మనకి గట్టిగా ఉంటుంది. ఇప్పుడు దీని వెయిట్ చూడండి, మనకి నైన్ పాయింట్ సెవెన్ ఎయిట్ అంటే తొమ్మిది గ్రాముల ఎనిమిది వందల మిల్లీలు. వాళ్ళు నాకు పది గ్రాములు చేయమని చెప్పారు. సో మనకి ఒక టూ హండ్రెడ్ మిల్లీ తక్కువనే అయిందండి.
ఎందుకనంటే ఈ మిషన్ కటింగ్ చె చెక్కేటప్పుడు ఈ షైనింగ్ అంతా ఉంది కదా, ఇది మిషన్లో చెక్కేటప్పుడు కొద్దిగా gold ఎక్కువ తక్కువ పడే అవకాశం ఉంటుంది. ఆ టైంలో మనకి కొద్దిగా వెయిట్ కూడా ఎక్కువ తక్కువ అయ్యే అవకాశం ఉంటుందండి. తర్వాత వచ్చేసి మనకి ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్ బిస్కెట్. దీని వెయిట్ వచ్చేసి మనకి పన్నెండు గ్రాములు ఉందండి. పన్నెండు పాయింట్ టూ సిక్స్ మిల్లీ అంటే పన్నెండు గ్రాముల రెండు వందల అరవై మిల్లీలు. సో వాళ్ళు నాకు సేమ్ ఇలాంటి చైన్ ఒకటి నాకు పదిహేను గ్రాములలో చేసి పెట్టని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగిందనమాట. వాళ్ళు నాకు పన్నెండు గ్రాములకే డబ్బులు ఇచ్చారు. మిగతా త్రీ గ్రామ్స్ నేను యాడ్ చేసి చైన్ చేసిన తర్వాత అమౌంట్ తీసుకుంటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, కంపల్సరీ నేను ప్రతి ఒక్క వీడియోలో చూపిస్తుంటాను కదా హాల్ మార్క్, ఇందులో కూడా హాల్ మా చూపిస్తున్నాను. ఒక్క నిమిషం. ఇక్కడ కొండి పైన కనిపిస్తుందా మీకు? ఇక్కడ ఇక్కడ కొండి పైన twenty two carat nine one six అని చెప్పేస్తుంది కదా. మీరు వీడియోని కొద్దిగా జూమ్ చేసి చూస్తే మీకు కనిపిస్తుందండి. ఈ సింబల్ కంపల్సరీ ఉండే విధంగా చూసుకొని మీరు ఐటెం తీసుకుంటే మీకే బాగుంటుందండి ఫ్యూచర్లో. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.